హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ అరటికాయ బజ్జీలు. ఈవినింగ్ స్నాక్స్లోకి అరటికాయ బజ్జీలను టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అరటికాయ బజ్జీల కోసం ఒక 5-6 కూర అరటికాయలను తీసుకోవాలి. వీటి మీద ఉన్న పీల్ తీసేసి అన్ని అరటికాయలను ఈ విధంగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలు కొంచెం జోముగా బంకగా ఉంటాయి కనుక ఇప్పుడు ఇందులో గల్లుప్పు వేసుకొని ఈ విధంగా రుద్దుతూ పైకి కిందకి అనుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఆ జోము అనేది పోతుంది. తరువాత ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అరటికాయ bajji తినేటప్పుడు చప్పగా లేకుండా అరటికాయ టేస్ట్గా ఉండాలి అంటే ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బజ్జీల కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఈ అరటికాయలకు సరిపడే శనగపిండిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడే ఇందులో కొంచెం కారం, రుచికి సరిపడే సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, కొంచెం వాము ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ను కూడా హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీటెక్కిపోయింది. బ్యాటర్లో అరటికాయలను ఈ విధంగా డిప్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా బజ్జీలను వన్ బై వన్ వేసుకోవాలి. అన్ని బజ్జీలు ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ షేడ్కి వస్తాయి. ఇప్పుడే వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన బజ్జీలను కూడా ఈ విధంగానే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి అరటికాయ బజ్జీలు. వీటిని పల్లీ చట్నీ, ఎర్రకారం దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.